ఈ వీడియోలో పూసలతో పద్మావతి అమ్మవారి నల్లే విధానంలో భాగంగా పార్ట్ నైన్టీన్ షేర్ చేస్తానండి. పార్ట్ ఎయిటీన్లో ఇదంతా ఫిల్ చేసేసాం కదండి, ఇక్కడ వరకు అయిపోయింది. పార్ట్ సెవెంటీన్లోను పార్ట్ ఎయిటీన్లోను మొత్తం ఫిల్లింగ్ అయిపోయింది చూడండి, మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు మనకి ఈ పైన బ్యాలెన్స్ ఉంది, వేసేద్దాము ఈ పైన. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్తంభం ఉంది కదా ఒకటి మకర తోరణానికి జాయింట్ ఇచ్చేసేద్దాం. ఓకే అండి, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో పద్మావతి అమ్మవారి నల్లే విధానంలో భాగంగా పార్ట్ ఎయిటీన్ షేర్ చేస్తానండి. ఈ వీడియోకి కావాల్సిన మెటీరియల్ అండి, కలర్స్ చూద్దాము. పింక్ ఉంది చూసారా, ఈ పింకు, ఈ వైట్, ఈ టూ కలర్స్, బ్లూ, ఈ మూడు తీసేసుకోండి. ఇంకా అల్లే విధానం చూసేద్దాము. మనం పూర్తిగా ఫిల్ చేసేసాము ఇప్పటి వరకును. చూడండి ఎంత అందంగా ఉన్నారును. ఈ పూలమాల, అమ్మవారి కిరీటము మొత్తం కలిపి చక్కగా ఇక్కడ డిజైన్ చేసేసాం. ఇంకా కొంచెం పైకి డిజైన్ చేసేస్తే ఇంకా అందంగా తయారవుతారు. అయ్యవారు రెడీ అయినట్టే అమ్మవారిని కూడా మనం రెడీ చేసేయచ్చు. ఓకేనా? ఏదైనా అండి ఫిల్ చేస్తేనే అందంగా ఉంటుందండి, స్పెషల్ లుక్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు చూసారా, మీకు ఒకటి నిలువు బీడు, ఒకటి అడ్డ బీడు, ఇది ఒక లైను, ఇది ఒక లైను, ఇలా మనం ఇంటి గోడ కడతాం చూసారా, అలా చక్కగా ఉంటుందండి అల్లిక మాత్రం. చూస్తుంటే మనకు అల్లిక బీడు బీడు ఫెవికాల్తో కానీ ఏదైనా గమ్తో కానీ అంటించిన విధంగా రావాలి. గీరలు కానీ ఇలా చూసారా, ఇలా రావాలి. ఇది బీడ్ వర్క్లో ఉన్న ప్రత్యేకత అండి. అసలు చూసారా, మూడు కలర్స్, మన మువ్వన్నెల జెండా ఉంటుంది చూసారా, మన మువ్వన్నెల జెండా ఎంత అందంగా ఉంటుందో అట్లాగే అమ్మవారి పూలమాలలు కూడా చూడండి, colour combination green, white, orange, ఇక్కడి నుంచి ఇక్కడికి తీసుకున్నా ఎంతో అందంగా ఉంది. ఈ మూడు కలర్స్కి ఇక్కడ కలర్ యాడ్ చేసేటప్పటికి డార్క్ కలర్ అనేది ఇంకొంచెం రెట్టింపు అవుతుంది అనమాట అందం అనేది. అమ్మవారి మొహం చూడండి ఇప్పుడు ఎంతో అందంగా ఉంది. ఓకేనా? అది మన టేస్ట్ అండి. పూర్తి చేసుకోవాలనుకున్న వాళ్ళు పూర్తి చేసుకోవచ్చు, లేదు మేము మా వల్ల కాదండి, మేము ఇక్కడికే వర్క్ ఎక్కువైపోయింది మాకు, మేము ఇలా ఉంచేసుకుంటామంటే మొదటి ఉంది కదా ఇవి పూర్తి చేసే విధానం, అదైనా ఫాలో అవ్వచ్చు. రెండు విధాలు మీకు షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసేద్దాం ఈ పైన ఎలా వేయాలి అనేది చూసేద్దాం. ఇప్పుడు మనకి బీడ్స్ ఇక్కడ one two three four five six seven eight వచ్చాయి. ఈ ఎయిట్ బీడ్స్కి right white bead, left white bead minus చేసేసేయండి. ఇక మిడిల్లో ఉన్న సిక్స్ బీడ్స్కి వేద్దాము. One two three four five six, ఈ సిక్స్ బీడ్స్కి మాత్రమే ఇప్పుడు మనం అల్లుతాం. సెకండ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసేయండి. ఇక్కడ త్రీ వైట్ బీడ్స్ తీసేసుకోండి. ఇక్కడ ఖాళీ ఉంది కదండి, ఇక్కడ వన్ టూ త్రీ ఉన్నాయి. One two three four, one two three four five వచ్చాయి. త్రీ ఫోర్ ఫైవ్, ఈ త్రీ స్టెప్స్ వేరువేరుగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇలా రావాలి. ఇక్కడ ఎలా అయితే కరెక్ట్గా వచ్చినాయి సేమ్ ఇక్కడ కూడా ఇలాగే రావాలి. అందుకని చెప్పేసి మధ్య బీడు, ఈ బీడు వదిలేసేయండి. ఈ బీడు దగ్గర నుంచి ఈ బీడు వరకు వేసేద్దాం. ఇక్కడ వన్ బీడు వైట్ ఉంది, త్రీ వైట్ బీడ్స్ తీసేసుకుందాము. One two three.
సెకండ్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. చూసారు కదా, ఇక్కడ కవర్ అయిపోయింది చక్కగా. One two three four five ఈ ఒక్క త్రీ బీడ్స్ యాడ్ చేసేటప్పటికి పూర్తిగా ఈ లుక్కే మారిపోయిందండి పూలమాల. చూడండి ఒక్కసారి, ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత అందంగా ఉందోను. కవర్ చేసేసాం. నెక్స్ట్ ఇక్కడ వైట్ బీడ్ రెండు ఉన్నాయి, one two pink beads add చేద్దామండి, టూ బీడ్స్. ఎందుకంటే ఇక్కడ పింక్ యాడ్ చేసి ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ పింక్నే తీసేసుకుందాం. వైట్ పింక్ కాంబినేషన్ బాగుంటుంది ఇలా. నెక్స్ట్ పింక్ బీడ్ రెండు ఉన్నాయి కదండి, ఫస్ట్ పింక్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ కూడా టూ పింక్ బీడ్స్ యాడ్ చేద్దాము. నెక్స్ట్ ఇక్కడ పింక్ బీడ్ ఉంది, సెకండ్ పింక్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ టూ పింక్ బీడ్స్ ఉన్నాయి, టూ పింకే యాడ్ చేయాలండి. నెక్స్ట్ ఇంకా టూ వైట్ బీడ్స్ ఉంటాయి, ఫస్ట్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ ఏం చేస్తారంటే ఇలా త్రీ బీడ్స్ రావాలి కాబట్టి ఫస్ట్ వైట్ బీడ్ యాడ్ చేసుకోండి, నెక్స్ట్ పింక్ బీడ్ యాడ్ చేసుకోండి. ఇలా టూ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ కవర్ అయింది, ఇక్కడ కూడా కవర్ అవ్వాలి కదండి. ఇక్కడ టూ వైట్ బీడ్స్ ఉన్నాయి, టూ వైట్ బీడ్స్ తీసుకోవాలి. వన్ టూ, ఇలా మనకి పూర్తిగా కవర్ అయిపోయింది. ఇక్కడ ఒకసారి చూడండి, one two three four five, అలాగే త్రీ స్టెప్స్లో ఫైవ్ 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 వచ్చేసాయి. ఇటు కూడా ఫైవ్ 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 వచ్చేసాయి. చక్కగా కవర్ అయిపోయింది. ఇక ఇప్పుడు మనకి పూర్తిగా ఖాళీ అనేది లేదు. ఇంకా ఈ షేప్ తీసుకురావాలి ఇలా. ఇంకా మనం అందుకని చెప్పేసి ఇటు రైటు లెఫ్ట్ మైనస్ చేసేస్తున్నాం. ఓకే అండి. నెక్స్ట్ పైకి తీసుకొచ్చేద్దాము ఇలా. ఇక పైకి అల్లుతున్నాం కాబట్టి నీడిని పైకి తీసుకొచ్చేద్దాం. ఇక్కడ మీకు one two three four five six beads అయితే వస్తాయి. ఇప్పుడు కూడా ఈ white bead right left minus చేసేయండి. ఇంకా ఇక్కడ ఫోర్ బీడ్స్కి మాత్రమే మనం అల్లాలి. ఇక్కడ పింక్ బీడ్సే తీసేసుకుందాం పూర్తిగాను. ఫస్ట్ స్టార్టింగ్ త్రీ బీడ్స్ తీసుకోండి పింక్.
ఇలా సెకండ్ బీడ్లోకి ఎమ్మటే తీసుకొచ్చేస్తున్నాను. ఇక్కడ టూ పింక్ బీడ్స్ ఉన్నాయి, టూ పింక్ బీడ్స్ యాడ్ చేయాలి. ఎమ్మటేనే థర్డ్ బీడ్లో కూడా ఎమ్మటే తీసుకెళ్ళిపోవచ్చు అండి. ఇలా పెట్టేసేయండి, ఇలా తీసుకెళ్ళిపోండి. చూసారు కదా, ఒకేసారి మనకి ఫోర్ బీడ్స్లో నుంచి వచ్చేస్తాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేయటమేను పింక్. నెక్స్ట్ ఇంకొక పింక్ బీడ్ ఉంది కదండి, తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ టూ పింక్ బీడ్స్ ఉన్నాయి, టూ పింక్ బీడ్స్ యాడ్ చేద్దాం. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. నాకు వైర్ అయిపోయింది, నాట్ వేసేస్తున్నాను చూడండి ఒకసారి. One time, two times knot చూసుకుని వేసుకుంటామేనండి మనం. త్రీ టైమ్స్ కూడా వేయాల్సి వస్తుంది, ఎందుకంటే పైన ఇంకా అల్లిక లేదు కాబట్టి మనం ఇలా అది డబల్ తీసుకున్నాము. ఇంకా వన్ బీడ్లో నుంచి ఇలా పైకి తీసుకొచ్చేసి పక్కకి కట్ చేద్దామండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ కట్ చేస్తే బాగోదు, ఇక్కడ కరెక్ట్గా ఈ తల మీద వస్తుంది, అందుకని కొంచెం పక్క తీసుకెళ్దాం. వైట్ ఉంది కదా, వైట్ దగ్గర తీసుకొచ్చేస్తే మనకు అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కట్ చేసేద్దాం. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. మీరు కట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసి కట్ చేయండి, లేదంటే మరలా ఈ కిందవి కూడా కట్ అయిపోతాయి. కొంచెం నిదానంగా కట్ చేయండి కట్ చేసేటప్పుడు. ఓకే అండి, మరలా నేను ఎక్కించేసుకున్నాను ఆల్రెడీ, రెడీగా పెట్టేసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ మనకి ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత one two three four beads అయితే వచ్చేసాయి. ఇంకా ఇప్పుడు ఈ టూ బీడ్స్కి right one bead left one bead minus చేసేద్దాము. ఇక్కడ వన్ బీడ్ ఉంది, త్రీ బీడ్స్ తీసేసుకుంటున్నాను. పింకే వేసేద్దామండి, ఇంకా మరలా వేరే కలర్ వేసామంటే ఇంకా అందం అనిపించదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కూడా మనం ఇక్కడ పింకే వేసేసాం కదా, ఇక్కడ పింకే వేసేసాం కాబట్టి అయ్యవారికి కూడా మరలా అమ్మవారి గ్రీన్ కలర్స్ మార్చొద్దు. త్రీ బీడ్స్ తీసేసుకుందాం. ఇక్కడ వన్ బీడ్ ఉంది, సెకండ్ బీడ్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోయాను ఎమ్మటేనే. ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, టూ బీడ్స్ యాడ్ చేసేటివేను.
ఇంకా ఇప్పుడు ఒకసారి ఈ నాలుగిటిని కలిపేద్దామండి. మరలా ఇక్కడికే తీసుకొచ్చేయండి. ఇక్కడి నుంచి ఎక్కడికైతే తీసుకొచ్చారో మరలా ఇక్కడికే తీసుకొచ్చేయండి. కలపాలి. మనకి విడివిడిగా ఉంటాయండి బీడ్స్ అనేవి, కలిపేసేయాలి. ఎందుకంటే లాస్ట్కి వచ్చేసాం కదండి, విడివిడిగా పెట్టకుండా కలిపేస్తే కొంచెం గ్రిప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఓకే అండి, ఇలా చేసి ఈ పక్క బీడ్లో తీసుకెళ్ళిపోయి మరలా ఇక్కడికే తీసుకురావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా తీసుకొచ్చేసి పైకి తీసుకెళ్ళిపోదామండి. ఇలా ఇలా పైకి తీసుకెళ్ళిపోదాం. ఎందుకు ఇలా పైకి తీసుకెళ్ళిపోతున్నాము అంటే ఒక్కసారి వేరియేషన్ చూడండి అయ్యవారికి అమ్మవారికి. చూడండి, అయ్యవారికి అప్పటికి ఇక్కడ వన్ బీడే ఉంది, అందుకని చెప్పేసి త్రీ బీడ్స్ యాడ్ చేసేసి ఈ పూలమాల అనేది ఇక్కడ మాల అనేది ఇక్కడ ఎండ్ చేసేసాం. ఇలా వచ్చేసింది మనకి చక్కగా ఒక బీడ్తో ఎండ్ అయిపోయింది. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి రెండు వస్తాయి, అందుకని చెప్పేసి ఈ రెండు ఇలా వదిలేస్తే మనకి అంత అనిపించదు. దీనికి పైన కొంచెం ఇలా ముక్కల్లే కొంచెం పైకి పెట్టాం కాబట్టి పైకి కనిపించేట్టు అమ్మవారికి కూడా పెడదాం, తేడా కూడా మనకి తెలుస్తుంది. టూ బీడ్స్ యాడ్ చేసుకోండి, పింక్ బీడ్స్ వన్ టూ ఇలా. అసలు ఇక్కడ గోల్డ్ వేస్తే బాగుంటుందండి, కానీ గోల్డ్ కొన్ని రోజులకి మనకి కలర్ పోద్ది కాబట్టి ఇదిగోండి వేయటం లేదు. టూ బీడ్స్ పింక్ తీసుకున్నాను. ఇలా అనేసేయండి. వన్ బీడ్ని పైకి ఇలా వదిలేసేయండి. ఈ బీడ్లో నుంచి కిందకు వచ్చేయండి. ఇలా ఇలా ఉండిపోద్ది. అప్పుడు మనకి ఈ బీడు ఈ బీడును కదలకుండా ఇక్కడ వైరు కనిపిస్తుంది మనకి. చూసారా, వైర్ అనేది గ్రిప్పు వైర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. చూసారు కదా, అయ్యవారికి అమ్మవారికి కోణం తేల్చినట్టుగా చేసాం. ఇంకా అమ్మవారికి ఇంకా అవకాశం ఉండదండి. ఈ టూ బీడ్స్ రావటం మూలాన మనం ఈ పద్ధతి ఉపయోగించుకుంటామే. చక్కగా అల్లేసామండి కిరీటము పూలమాల చక్కగా అమ్మవారికి చూడండి ఎంత బాగుందోను, పైదాకా వచ్చేసింది ఇలా. అయ్యవారికి చూసారా, అమ్మవారికి అయ్యవారికి కొంచెం తేడా ఉంటుందండి. ఇదిగోండి ఇలా అయ్యవారికి వచ్చేటప్పటికండి ఇక్కడ మనకి వన్ బీడే మిగులుతుంది. ఒక్క పూస రావటం మూల ఇక్కడ త్రీ బీడ్స్తో ఎండ్ చేసేసాం మొత్తం. ఇక్కడ అమ్మవారికి వచ్చేటప్పటికండి మనకి వన్ టూ బీడ్స్ వచ్చాయి. మరీ ఏమీ ఇవ్వకపోతే బాగోదనమాట. ఇక్కడ వన్ బీడ్ యాడ్ చేసేసి వదిలేయచ్చు, కానీ అందం అనిపించదండి. ఒక షేప్ అనేది తీసుకొస్తేనే మనకు అందం అనిపిస్తుంది. ఓకేనా? అందుకని ఇలా డిజైన్ చేసాం అమ్మవారికి. చూడండి ఎంత బాగున్నాయో కదండి, మొత్తం ఎంతో అందంగా ఉన్నాయండి. కొంచెం కష్టపడితే చాలు ఇంత అందమైనవి అల్లుకోవచ్చు మనం. ఓకేనా? ఇక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామండి. ఇంకా మనం తర్వాత జాయింట్లు అయితే ఇచ్చేద్దాము, ఇప్పుడే ఇవ్వద్దు. అమ్మవారిని పూర్తిగా అల్లేసేసిన తర్వాత జాయింట్లు అనేది ఇచ్చేద్దాము. ఒకసారి జాయింట్ చేసేటప్పుడు అండి ఒకసారి చూడండి, కుడివైపు ఏది ఎడం వైపు ఏది చేతులు చూడటానికి అమ్మవారి ముక్కు పుడక కుడివైపుకి వచ్చేటట్టుగా పెట్టుకోండి. ఇది ఒకటి గ్రహించండి. అయ్యవారి ఎడం పక్కకు వస్తారు అమ్మవారు ఉన్నారు కదా, ఇలా జాయింట్ అయితే ఇచ్చేస్తాం ఇలా. ఇప్పుడు అయ్యవారి ఎడం చేతి వైపుకే కదండి అమ్మవారు ఉండేది, ఇలా జాయింట్ ఇస్తాం. అందుకని మనం ఏం చేయాలి అంటే ఈ మకర తోరణాన్ని ఇటు జాయింట్ చేసుకోవాలి. ఇటు యాడ్ చేసేస్తే మనం సరిపోద్ది. ఓకే అండి. జాయింట్ చేసేటప్పుడు ఈ ముక్కు పుడక అనేది కుడివైపుకి, ఇవి అమ్మవారి కుడివైపుకి అంటే మన ఎడం వైపుకి రావాలి. మన ఎడం చేయి వైపుకోను ఈ ముక్కు బులాకీలు ఉన్నాయి, బేసరి ఉంది చూసారా, ఇది ఎడం వైపుకి రావాలి. ఓకేనా? అలా డిజైన్ చేసుకోండి. జాయింట్ చూసేద్దాము. ఇదిగోండి ఫస్ట్ ఇలా పెట్టేసుకోండి. బ్లూ బీడ్స్ తీసేసుకుందాం వీటికి. కొంచెం చూపిస్తానండి జాయింట్, మీరు వేసేద్దరు. మొత్తం రెడీ చేసుకున్నాక మనం జాయింట్ ఇచ్చేసామనుకోండి ఈజీగా ఉంటుంది. లేకపోతే మనకి షీట్ బరువు అనిపించండి, అల్లేటప్పుడు మనకి వర్క్ ముందుకు సాగదు. వేసేసుకోండి. నేను సింగిల్ తీసుకున్నాను వైర్ అనేది. ఇక్కడ ఎక్కించేస్తున్నానండి నేను వైర్ని. ఇదిగోండి ఇక్కడ ఎక్కిచ్చేస్తున్నా, అడ్డం లేకుండా మనకి ఇక్కడ ఇలా ఒక బీడు వదిలేసేయండి. బ్లూ ఒక బీడు, బ్లూ బీడు ఉంది కదా, ఒకటి వదిలేసేయండి. రెండో దగ్గర నుంచి స్టార్ట్ చేసేయండి. ఇదిగోండి ఇలా ఇలా పెట్టుకోండి. ఇక్కడ వన్ పింక్ ఒకటి యాడ్ చేస్తున్నానండి. ఒక బీడ్ తీసేసుకున్నాను. సెకండ్ బీడ్ ఇది, థర్డ్ బీడ్ ఇది. ఒకసారి నాట్ ఎట్టున్నాయి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి మీరు, అప్పుడు పెట్టుకోండి. ముళ్ళన్నీ మనకు కనిపించిన వైపుకి పెట్టుకోండి ఇలా. నెక్స్ట్ వన్ టూ త్రీ అయిపోయాయి. ఇంకొక బీడ్ తీసేసుకుందాము, ఫోర్త్ బీడ్ ఇలా. మరలా పైకి వెళ్ళిపోదాము పై బీడ్కి.
చూసారు కదా, ఇలా ఇంకా యాడ్ చేసేయటమేనండి. చూపించే కదా, తేలికైన పద్ధతి ఉంది కదండి మనకి. ఒక్కసారి ఇక్కడ వరకు వేసే విధానం చూపించేస్తాను ఫాస్ట్గా. ఇదిగో వన్ బీట్ తీసేసుకున్నాము ఇక్కడ ఇలా. నెక్స్ట్ ఇలా పెట్టేసుకుంటేనండి మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ ఎదురు బీట్ని వదిలేసేయండి, పై బీట్కి వెళ్ళిపోండి, ఎమ్మటేనే వెళ్ళిపోవచ్చు మనం. ఇదిగోండి వన్ బీట్ పైకి, మరలా వన్ బీట్ తీసేసుకుంటాం. ఈ పై దానికి ఇది వదిలేసేస్తాం, ఎదురు పైదానికి ఇలా ఈ పై బీటికి ఇలా వేసేసేయండి. చూసారు కదా, ఇలా వేసేయండి మొత్తం ఈ పై దాకా వేసేసేయండి. ఇక్కడ వరకు వచ్చేసి మీరు ఆపేసేయండి. నేను కూడా వేసేస్తాను, మీరు వేసేయండి. ఓకే అండి. నెక్స్ట్ తర్వాత ఏం చేద్దాము అనేది నెక్స్ట్ చూద్దాం. వేసేయండి. ఇక్కడ గుర్తు పెట్టుకోండి కంపల్సరిగా వన్ బీడ్ అనేది ఇక్కడ వదలాలి. ఇలా స్టార్ట్ చేసుకోండి. ఓకేనా? వేసేయండి అబ్బా. ఇంకా నేను వేసేస్తాను. ఇక్కడ వరకు అయితే బీడ్స్తో జాయింట్ ఇచ్చేసానండి. ఇంకా మనకి రివర్స్ రావాలి కదండి ఒక్కసారి. మనం తేలికైన పద్ధతి అల్లుతున్నాం కాబట్టి ఇదిగోండి ఇక్కడ ఒక బీట్కి ఇక్కడ ఒక బీడ్కి పడలేదు. ఒక బీడ్కి పడుతుంది, ఇంకో బీడ్కి పడదనమాట అల్లిక అనేది. చూసారా, జిగ్ జాగ్ టైప్లో ఉంది, ఇక్కడ పడలేదు. చూసారా, ఇక్కడ పడలేదు, ఇక్కడ పడలేదు, ఈ గ్రీన్ పడలేదు. ఇవన్నీ మళ్ళీ కవర్ చేసుకుంటూ రావాలి కాబట్టి ఇలా రివర్స్ వచ్చేయాలి. ఓకేనా? చక్కగా అండి ఒకసారి మొత్తాన్ని ఇలా పట్టుకుని ఇలా ఇలా పెట్టండి. చెయ్యి పెట్టేసి ఇలా పెట్టేసి ఒక్కసారి ఇటుకు తిప్పేసేయండి. మనకు కన్వీనియంట్గా తిప్పుకుని ఇలా లాగేసేయండి. ఎక్కడైనా సరే లూజ్ ఉంటే ఇక్కడ కవర్ చేసేయచ్చు మనం. ఓకేనా? ఇక్కడ కవర్ చేసేయచ్చు. ఒకటి అయిపోయింది. నెక్స్ట్ రివర్స్ వెళ్ళిపోదామండి. ఇంకా ఇంకా పడని వాటికి ఉన్నాయి కాబట్టి వాటికి కూడా వేసేద్దాము. ఇదిగోండి ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఒక బీడ్ తీసుకుందాం. మరలా ఇక్కడ కూడా పూర్తి చేయాలి కదా, ఇంత మటుకు రావాలి కదా మనం, ఇంత మటుకు అల్లేసేయాలి. ఇక్కడ ఒక బీడ్ తీసుకుందాం. తీసుకుని ఇలా రివర్స్ అల్లేయటమేనండి. ఇలా పెట్టడం, అడ్డ బీడ్ని ఉపయోగించుకుంటూ మనం ఇలా అడ్డ బీడ్ని ఉపయోగించాలండి తప్పనిసరిగా. చూసారు కదా, ఇలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట ఇంకా మనకి వర్క్ అనేది.
ఇటు అడ్డబీడు, రైట్ లెఫ్ట్ అడ్డబీడు, అలా ఒకసారి ఇదిగోండి. ఇప్పుడు మనకి రైట్ బీడ్ వేసేసాము. నెక్స్ట్ అడ్డబీడ్ని ఉపయోగిస్తున్నాము. మరలా లెఫ్ట్, మరలా ప్రతిసారి ఒకసారి రైట్ వేస్తే అడ్డబీడు, లెఫ్ట్ వేస్తే అడ్డబీడు, ప్రతిసారి అడ్డబీడును ఉపయోగించేస్తున్నామండి. అలా ఉపయోగించితేనే మనకి ఇదిగోండి చూసారు ఎంత టైట్గా ఉంటుందో అల్లిక అనేది. అస్సలు మనకి ఊడే ప్రసక్తే లేదండి, మన అల్లికలోనే ఉంటుందన్నమాట. మనం కరెక్ట్గా వేసామనుకోండి ఇంకా ఊడే ప్రసక్తే లేదనమాట. కొంచెం నిదానమైనా సరేనండి, జాయింట్లు మీరు నిదానంగా అయినా చక్కగా వేయండి, ఊడకుండా. హడావిడిగా వేస్తే మళ్ళీ మనమే చేయాల్సి వస్తుంది ఆ పని డబల్. ఓకేనా? నిదానంగా చక్కగా వేసుకోండి. ఒకవేళ మీకు రిస్క్ అనిపించింది అనుకోండి, ఆ రోజు కాపేసేయండి ఏదైనా సరే వర్క్, బీడ్ వర్క్. ఇదండి. ఇంక ఇలా వేసేయండి, మొత్తం చివరి దాకా వచ్చేసేయండి. రివర్స్ బీడ్స్ ఇక్కడ దాకా వచ్చేయండి. ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు మీకు నేను జాయింట్ చూపిస్తున్నా కదా, దీనిలో చాలా తేలిగ్గా మనం ఇలా అల్లుకోవచ్చు. అసలు బీడ్స్ ఏమీ యాడ్ చేసుకోకుండా ఫస్ట్ బీడ్స్ అన్నీ యాడ్ చేసేసామండి. తర్వాత ఇంకా అల్లికి వెళ్ళిపోతున్నాం. ఈ అల్లికెళ్ళే విధానంలో కూడా ఒక టిప్ ఉంది చూడండి, ఫాస్ట్గా అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉంది వైర్ అనేది, ఇక్కడ ఉంది కదా, ఒక్కసారి చూడండి. నేను చెప్పినట్టుగా మీరు పాటిస్తే ఈజీగా అల్లేసుకోవచ్చు. ఇక్కడ అల్లారు కదా, ఎమ్మటే మీరు ఈ ఎడం చేత్తో కుడి చేత్తో సూది పట్టుకుని ఎడం చేతిని ఇట్లా అనేసేయండి. గ్రిప్పు షీటుని తిప్పేసుకోండి మీకు అనుగుణంగా. నేను ఎలా తిప్పుతున్నానో వీడియోలో చూడండి. ఇలా నెక్స్ట్ ఇటు మరలా ఏం చేస్తున్నాను, ఎమ్మటే నేను లాగే లోపల పైకి ఇప్పుడు దీనిలోకి ఎక్కించేసా కదా, ఎక్కించే లోపల ఎడం చేత్తో నేను కుడి చేత్తో ఇలా పైకి లాగే లోపల నేను ఈ షీట్ని తిప్పేసుకుంటున్నా. మరలా ఇలా పెట్టుకున్నా చూడండి ఒకసారి. ఇది లాగే లోపల నేను ఎడం చేత్తో ఇలా బెండి చేస్తున్నా, అంటే ఎటు కావాలంటే అటు నాకు బీడు ఎక్కించుకుంటానికి వీలుగా సూది అనేది ఎడం చేత్తోనో షీటుని తిప్పుతున్నాను, కుడి చేత్తోనో అల్లుతున్నానండి. చూడండి ఇలా అన్నాను కదా, మళ్ళీ ఎమ్మటే ఇలా మళ్ళీ ఇది లాగుతున్నాను, నేను ఇక్కడ రెడీ చేసేసుకుంటున్నాను, ఎడం చేత్తో తిప్పేసుకుంటున్నాను నాకు కావలసిన గ్రిప్పుకి ఎలా అయితే నాకు ఫాస్ట్గా అవుతుంది. ఇలా చూసారు కదా, ఈ టిప్పు తప్పనిసరిగా పాటించండి, మీకు ఈజీగా అయిపోద్ది. ఇప్పుడు ఇంకొకసారి చూడండి, ఇలా అన్నాను. మరలా నేను ఈ వైర్ని పైకి లాగే లోపల ఎడం చేత్తో రెడీ చేసేసుకుంటున్నాను. అప్పుడు మనకు ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం అయిపోయాకండి మళ్ళీ ఇలా రెడీ చేసేసుకోండి. ఇలా ఒకసారి ఇలా అనేసుకోండి, ఎక్కడికక్కడికండి ఒక రెండు అంగుళాలు అల్లుకుంటాం మీరు, ఇలా అనేసుకుంటాం, అప్పుడు నీట్గా వస్తుంది. అసలు ఎక్కడా మనకి తిత్తుండదు.
ఇప్పుడు చూడండి, మరలా అవకాశం రాదండి మనకి, వీడియో లెంత్ అయినా చూడండి మరలా. ఇదిగోండి దీనిలోకి ఎక్కించేసా. ఎమ్మటే ఇలా ఎడం చేత్తో తిప్పేసుకుంటున్నాను. మరలా పైకి లాగే లోపల కుడి చేత్తో ఇది లాగుతున్నాను, ఎడం చేత్తో నాకు కావలసిన రీతిలో నేను తిప్పుకుంటున్నాను. అంటే మనకి రెండు చేతులతోనూ పని ఉంటుంది అన్నమాట. మనం అల్లుతూ అల్లుతూ ఉంటేనండి ఇలాంటి టిప్స్ మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, నేర్చుకో అవసరం లేదు. మనకి శ్రద్ధ అనేది ఉంటేనండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తిప్పుకుంటామేనండి షీట్ని, మరలా మనకి అవకాశం అయితే రాదండి. ఇంకా నేను మీకు చూపించే అవకాశం. ఇలా ఎడం చేత్తో తిప్పుతున్నాను, కుడి చేత్తో అల్లుతున్నాను. చివరికి వచ్చేసామండి. ఇంకా ఈ కొంచెం కూడా చేసేస్తాను, మీకు అల్లే విధానం చూపించేస్తాను. ఇలా అల్లుకోండి అబ్బా, ఈజీగా ఉంటుంది. చూపించా కదా. ఇలా వర్క్ చూడండి ఎంత ఈజీనోనండి, ఆడతా పాడతా అల్లేయచ్చు అనమాట ఇట్లా జాయింట్లు. అదే మనం షీటుతో పాటు అల్లుకోవాలంటే చాలా కష్టం అనిపిస్తుంది మనకి. మనకు మొత్తం కలిపితేనండి జాయింట్ వచ్చేసి ఒక ట్వంటీ మినిట్స్లో మనం జాయింట్ ఇచ్చేసుకోవచ్చు ఈ స్తంభం మొత్తం. అంత ఫాస్ట్గా అయిపోద్దండి వర్క్ మాత్రం. చూసారు కదా ఇలా ఎంత ఈజీగా ఉందో చూడండి. పైకి తీసుకొచ్చేయండి. ఇంకా అయిపోయిందండి. ఒకసారి సరి చేసుకోండి. ప్రతిసారి అండి మనం ఇక్కడి నుంచి ఇలా సరి చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మనకప్పుడు నీట్ వస్తుంది, తిత్తులు తిత్తులు లేకుండా ఒక షీట్ వెళ్ళి మనకి రెడీ అవ్వాలండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేసామండి. ఇక్కడ మీరు ఈ లైన్ వేసేద్దాం. ఇంకా ఇక్కడ ఖాళీ ఉంది కదండి, ఈ మొత్తం ఈ ఖాళీని పూర్తి చేసేద్దాం. ఇక్కడ వన్ బీట్తో స్తంభం ఉంది కదా, ఇక్కడ వరకు అల్లేసి ఉంది కాబట్టి మనం ఈ మొత్తం పూర్తి చేసేద్దాం. ఇక్కడ వరకు ఒక బీడ్ వేసి చూపించేస్తాను. నెక్స్ట్ వీడియో కల్లా మీరు రెడీ చేసేసుకోండి. నెక్స్ట్ స్టెప్ మనం ఈజీగా ఉంటుంది అన్నమాట వెళ్ళటం అనేది. ఓకేనా? ఇదిగోండి ఇలా ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి. టూ బీడ్స్ యాడ్ చేసేటవేను పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోవటం నీడిలు. మరలా ఇక్కడ టూ బీడ్స్ ఉన్నాయి, తీసుకుంటాం. ఈ బీడ్లో నుంచి అండి ఇలా మనకు కన్వీనియంట్గా తిప్పుకుందాము. ఇలా పక్క బీడ్లో తీసుకొచ్చేయండి. ఇలా టూ టూ బీడ్స్ కాడికి ఈ మొత్తం అల్లేసేయండి ఇక్కడ వరకు. తర్వాత ఏం చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నేను అల్లేస్తాను, మీరు అల్లేసేయండి. ఇదిగోండి ఈ వీడియో అయితే ఇక్కడ వరకు మనం మకర తోరణం స్తంభం అయితే రెడీ చేసేసామండి. అమ్మవారికి అటాచ్ చేసేసాము. చూడండి ఎంత బాగున్నారు.
నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ పూర్తి చేసే విధానం ఒకసారి చూడండి. నెక్స్ట్ వీడియోకి నేను ఈ మొత్తం పూర్తి చేస్తాను. ఇక్కడ కూడా పూర్తి చేస్తా. ఇంత మటుకు ఈ బ్లూ బీడ్స్ వస్తాయి కదా, ఇలా వెంకటేశ్వర స్వామి బొమ్మ చేసాం కదా మనం ఆల్రెడీ. ఇదిగోండి ఇక్కడ ఇలాగే కొంచెం కూడా మీరు పూర్తి చేసేయండి. ఇక్కడ వరకు ఈ బ్లూ బీడ్స్ వరకు ఎంత మటుకైతే వస్తాయో అంత మటుకు. ఇక్కడ కూడా చూసారుగా బ్లూ బీడ్స్ వరకే మనం పూర్తి చేసాం. ఓకే అండి, నేను ఈ వర్క్ కూడా చేసేస్తాను, ఆ వర్క్ చేస్తాను, మీరు కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏం అల్లుదాము అనేది చూసేద్దాం. చూడండి ఎంత అందంగా ఉన్నారో, ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నట్టు. ఓకేనా, ఇదండి వీడియో ఈనాటికి. ఈ క్రింది భాగం అల్లేసేయండి మీరు నెక్స్ట్ వీడియో కల్లా మొత్తం అల్లేసేయండి. కొంచెం లాస్ట్లో వన్ బీట్ జాయింట్ ఐడియా ఉంది కదా మీకు. ఈ మొత్తం అల్లేసిన తర్వాత టూ టూ బీట్స్తో లాస్ట్కి వన్ బీట్తో జాయింట్ ఇచ్చేయండి. ఇక్కడ ఇక్కడ వరకు ఆపండి. నెక్స్ట్ ఏం చేయాలో చూడొచ్చు. ఇక్కడ వరకు కూడా అల్లేసేయండి. ఈ రెండు వర్కులు మీరు చేసేయండి, నేను చేసేస్తాను. పార్ట్ నైన్టీన్ కదండి, ఈ వీడియో ఎండ్ చేసేద్దాము. పార్ట్ ట్వంటీలో ఇంకా నెక్స్ట్ స్టెప్ అనేది చూసేద్దాము. ఇంకా మనకు అయిపోవచ్చేసాయండి పద్మావతి అమ్మవారిని అల్లే విధానం వీడియోలు ఇంకా. ఓకేనా, ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో అందరితో ముగించేస్తున్నాను. నెక్స్ట్ పార్ట్ ట్వంటీ వీడియో మీ ముందుకు వస్తాను. అంత సెలవు. ముందు లైక్ చేయని వాళ్ళందరూ లైక్ చేసేయండి అబ్బా మన వీడియోని, కామెంట్ ఒక్కటి చేసేయండి మేము అల్లుకున్నామని చెప్పేసి. ఓకే అండి, బాయ్ అండి.